బావా డింగ్ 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 బా.
బావా డింగ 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 డింగ్ బావా డింగ.
బావా నాకు సిగ్గవుతుంది.
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే.
చాలా బాగుంటుంది మ్యారేజ్ లైఫ్. మళ్ళంటే బంగారం దొరకాలి కానీ బావ అంటే బావ అన్నట్లేదు, రారా నీకు మూడింది రారా అన్నట్టు అనిపిస్తుంది నాకు. అందరు పాపాలని పాపాలని కష్టాలని అన్నిటిని గంగలో వదిలేసి వస్తున్నారట, నేను నిన్ను వదిలేసి వస్తున్నాడు.
బళ్ళారి బావా బా బేగ బారా.
మొగుళ్ళ పైసలు సగం సగం అంటే 70, 100లో 70% పిల్లల చీరలకు దండలకు.
కంటిన్యూస్గా
మా బావ బాలరాజు మస్కట్టు పోయిన్నడే, నకిలెసు తెచ్చిన్నడే.
ఇదే నువ్వు బావానికి నాకు భయం అవుతుంది, ఏమో చేస్తున్నావు నన్ను.
బావో ఓ బావో నా బావో బంగారం.
ఇది
బా
అరే చెప్పే
లవ్ you బా.
అమ్మా,
ఏదేమైనా సఖీ విడువను నిన్నే.
హలో గైస్, నేను మీ కావ్య. Welcome to మన యూట్యూబ్ ఛానల్ KavyaSmiley. Guys, నేనైతే ఇలా సంపత్ పైన ఒక వీడియో చేయబోతున్నా. సంపత్ అయితే నాకు భావన అవుతాడు, కానీ నేను భావన అయితే ఎప్పుడు పిలవను. పెళ్ళి కాకముందుకు పిలవలేదు, పెళ్ళి అయినాక కూడా పిలవలేదు. ఇప్పుడు కంటిన్యూస్గా బావా బావా అని పిలిస్తే తన రియాక్షన్ ఎట్లుంటుందో వీడియో చూద్దాం. సంపత్ అయితే అడవాడుకున్నాడు. చల్ రైట్. బావా ఏం చేస్తున్నావు?
ఏమి బావా అని పిలుస్తున్నావు, కెమెరా పెడుతున్నావు, ఏంది కథ?
ఎందుకు పిలవద్దా బావా? నువ్వు నాకు బావే అవుతావు కదా. కెమెరా సెట్ చేసి వస్తా.
బావా ఏంది బావా?
బావా డింగ్ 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 బా
బావా డింగ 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 డింగ్ బావా.
బావా.
బావ ఏంది బావ కొత్తగా చేస్తున్నావు?
నువ్వు నాకు బావ అవుతావు కాబట్టి ఇప్పటి నుంచి కంటిన్యూస్గా బావా అని వెళ్తామని ఫిక్స్ అయిపోయినా.
బావో బంగారం నీ నవ్వే సింగారం.
ఊకే ఫోనేనా బావా నీకు? ఊకే ఫోనే చూస్తావు, కళ్ళు ఉంటాయి ఊకే ఫోన్ చూస్తే.
బావ నిలుస్తున్నా ఏం కావాలి నీకేంది కథ? ఎన్నిసార్లు పిలువమన్నా పిలువ కదనే బావ బావ అని పిలుస్తు
నాకు పిలవద్దు అయినప్పుడు పిలుస్తా బావా అని.
కెమెరా పెట్టేందుకు బావ పిలుస్తున్నావా?
ఇప్పటి నుంచి ఓకే ఓ అబ్బా ఎందుకు కొడుతున్నావు బావ? అట్లా కొడతారు చెప్పి, నేను చిన్న పిల్లని కదా.
బావ నాకు సిగ్గవుతుంది.
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే.
చెప్పు ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు.
ఊరికే ఫోన్ చూడకపోవా, నాతో టైం స్పెండ్ చేయకపోవా?
వామ్మని వామ్మని బావాడా ఏమేమో అంటుంది, నాకు ఎటో అవుతుందిరా నాయన.
ఓరయ్యో
ఎటు ఎందుకు ఎటు ఎటు ఎందుకు ఎటు?
సిగ్గు అవుతుంది డాడీ నువ్వు బావని పిలిస్తే నన్ను.
ఇప్పటి నుంచి అట్లనే వెళ్దాం అనుకుంటున్నా బావా అని.
పెళ్ళి 2 సంవత్సరాలు అవుతుంది కానీ ఒక్కసారి దీని నోటి నుంచి బావా అని ఇన్లే. పెళ్ళి కాక ముందుకు నేను వీళ్ళ చెల్లెలు పిలుస్తారు, అందరు పిలుస్తారు, కానీ ఈ మీద పిలవదు మా తల్లి.
అందుకనే ఇప్పటి నుంచి బావా బావా అని వెళ్దామని ఫిక్స్ అయిపోయినా.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు.
కాదు కాదు, ఏదో ఉంది మ్యాటరు చెప్పు.
ఏందుంటేనే పిలుస్తారు ఇప్పటి నుంచి అందరూ అట్లనే. కొత్త మ్యారేజ్ అయిన వాళ్ళు ఈయన బావా అని పిలుచుకుంటారు కదా. ఓకే, అట్లనే
పిలువ నువ్వు. నేను ఎన్నిసార్లు అడిగినా బావని పిలవచ్చే డాడీ, బావని పిలవచ్చు అంటే పిలవదు. ఏదో ఉంది.
నేను ఇలా మాట్లాడుతుంటే ఫోన్ ఎందుకు చూస్తావు బావా?
మాట్లాడుతున్నావు కదా, మాట్లాడుతున్నావా చెప్పింది. ఓ బ్లాక్ అన్ని ఫోటోలు దింపుకున్నావా రా డాడీ?
ఇలా నేను మాట్లాడేది ఏంది, నువ్వు చేసేది ఏంది బావా?
గాయస్ మేమైతే మంచిగా మొన్న 2 డేస్ బ్యాక్ మా ఇంటికి ఒక కుక్క పిల్ల వచ్చింది. అది ఎక్కడదేమో మంచి బ్రీడ్ కుక్క పిల్ల కాదు కానీ బాగుంది, బ్లాక్, ప్యూర్ బ్లాక్ బాగుంది కుక్క. 2 డేస్ బ్యాక్ వచ్చింది. ఒక 3 డేస్ బ్యాక్ ఏమో వచ్చింది. ఒక 2 డేస్ ఉంచినాము, అంటే ఎవరైనా వచ్చి తీసుకోపోతారేమో, తప్పిపోయిందేమో అనుకొని ఎవరు రాలేదు.
దానికి కొంచెం రైస్ అయ్యాకనే ఎటు పోలేదు, తిన్నది ఇక్కడనే ఉండిపోయింది, ఇక్కడనే వాడుకుంది మంచిగా ఇంట్లో.
ఒక 3 డేస్ 4 డేస్ ఉన్నది. నాకు ఎవరు వస్తలేరు కదా, ఎవరిది కాదు కావచ్చు తీసుకోవరు అనుకొని దానికి మంచి షాంపూ కొనుక్కొచ్చిన, ఒక టవల్ పెట్టినాము, అన్నీ వేసినాము. ఆ రోజు మార్నింగ్ మంచిగా దాన్ని షాంపూ తెచ్చి స్నానం చేయించిన. ఏ ఉంచుకుందాం అనేసరికి సాయంత్రమే ఒకడు వచ్చిండు, ఇది మా కుక్క అని చెప్పి తీసుకొని పోయిండు గైస్. మా ఇంట్లో అయితే ఇంతకుముందు ఒక ల్యాబ్ ఉంటుండే బిట్టు అని, అది ముసలిదాయి చనిపోయింది.
Full sad.
కలిసావు నా తోడు.
అది చచ్చిపోయినాక ఇక బాతులు కుక్కలు ఏం పెంచుకోలేము. మస్తు ఇష్టం గాయస్ ఇంట్లో, మా ఇంట్లో కుక్క పిల్లలు అయితే.
క్షణమైన వీడవు.
ఎవరింట్లో కుక్క పిల్లలు కానీ ఏమైనా ఉంటే కానీ మాకైతే చెప్పండి, మేమైతే తెచ్చి పెంచుకుంటాం. చలో ఏంది నీ కాదని చెప్పు.
ఇప్పుడు నేను మాట్లాడే టాపిక్ ఏంది బావా, నువ్వు చెప్పే టాపిక్ ఏంది బావా?
నువ్వు బావ బావ అనకి అమ్మా బావ బావ ఏంది
బావని బావరిపోతే ఇంకేమంటారు? అంత సిగ్గుపడుతున్నావు, ఇంకెవరైనా పిలుస్తున్నారా? నేను నీ పెళ్ళనే కదా, నేను బావని పిలిస్తే తప్పేముంది అలా?
ఎప్పుడు విలువ కదా ఏంది అని. ఎందుకు మీషోలో ఏమన్నా కొత్త చీరలు కొత్త డన్నలు వచ్చినాయి ఏంది కొంపదీసి? గైస్ మీషోలో మా కావ్య అంత పెద్ద కస్టమర్ నా తెలిసినంత వరకు అయితే ఎవరు ఉండరు, ఎవరు ఉండరు, ఎవరు.
ఎందుకు బావా నన్ను ఇప్పుడు అందరు ముంగట అట్లా బ్యాడ్ చేయాలనిస్తున్నావా?
24 hours Meesho, 24 hours Meesho. పొద్దున్న లేసే మీషో, తిన్నాక మీషో, పడుకున్నాక మీషో, ఎప్పుడు చూడు మీషో. అన్నీ దాదాపు కొత్త ఏదైనా చిన్నది జస్ట్ ఒక నెయిల్ పాలిష్ వచ్చినా కావ్యకు మెసేజ్ వచ్చేస్తుంది, దాన్ని లైక్ కొట్టి పెట్టేస్తుంది కావ్య. అవి చూపిస్తావు కావ్య ఫోన్లో మీకు మీషో ఆర్డర్స్ ఎట్లుంటాయో.
ఇప్పుడు నేను చెప్పేది ఏంది బావ, నువ్వు చేసేది ఏంది?
కాదు ప్లీజ్ నువ్వు బావానికి నాకు భయం అవుతుంది, ఏమో చేస్తున్నావు నన్ను.
నీకు ఏమైతుంది బావని పిలిస్తే తప్పేముంది బావా?
మాటకి ముందో బావ, మాటకి తర్వాత బావ అంటున్నా. ఏం చేద్దామని చూస్తున్నావు యార్, ఏంది కథ చెప్పు. చెప్పు డాడీ.
అందరూ పిలుస్తున్నారు కదా బావా బావా అని, నేను కూడా పిలుద్దాం అనుకుంటున్నా.
లే తప్పు ముచ్చట అది.
తప్పు కాకపోతే ఇంకేముంది మళ్ళా?
నేను ఏదో ప్లాన్ వేసినావు నా మీద అని చెప్పి, ఏంటిది?
నేనేం ప్లాన్ చేయలే బావా.
సరే ఏం కావాలి చెప్పి, ఏం కొనుక్కుందాం అనుకుంటున్నావు? శారీయా?
ఏం అనుకున్నావు అనుకుంటలేను, పిలుద్దాం అనుకుంటున్నా నేను అట్లనే.
సరే మంచి పని.
వీడియోలలో కూడా గలీజ్ ఉంది కదా, ఓ ఏ అబ్బా అని పిలుస్తా గట్టిగా.
బర్రెల కొర్రకు అర్థమైంది అని
అందుకని ఇప్పటి నుంచి సంపత్ని
ఇప్పుడే అంటుంది సంపత్ని అని.
బావా అని పిలుద్దాం అనుకున్నా. వాళ్ళకి చెప్తున్నా బావా, ఇప్పటి నుంచి సంపత్ని బావా అని పిలుద్దామని చెప్తున్నా.
ఆహా ఎంత ఆనందంగా ఉందో. సరే కంటిన్యూ, బాగానే ఉంటుందిలే బావా అని పిలిచినా కానీ.
అంటే నేను కాకుండా ఇంకెవరైనా పిలిచిరా ఇప్పటికి?
మంది పిలుస్తూనే ఉంటారు.
అంటే ఎంతమందితో పిలిపించుకున్నావు, ఎంతమందితో పిలిపించుకున్నావు?
ఏ అట్లా కాదు, అట్లా కాదు, ఆగు, కూల్ కూల్, అట్లా కాదు. సూర్య గాయస్ ఒక్క నిమిషంలో ఫైర్ అయిపోతుంది మన మేడం. అట్లా కాదు, మీ చెల్లెళ్ళు వాళ్ళు బామ్మర్ది కాని వాళ్ళు వాళ్ళు ఏమో అందరు పిలిచారంటే మొత్తం మంది పిలుస్తూనే ఉంటారు.
అలా నేను ఇంకెవరో ఎక్స్ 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 అనుకో.
ఏ చీ చీ చీ, గలాంటి గలాంటి మనకు తెలియదు.
తుస్.
తుస్.
అది కాదు బావా, నేను
చెప్పు చెప్పు, ఇక ఏదో మ్యాటర్కి వచ్చింది చెప్పు.
ఏం లేదు బావ, ఉత్తగానే బావా.
నువ్వు బావా అని ఓకే, నాకు భయం అవుతుంది, గుండెలో దడొచ్చేస్తుంది నువ్వు బావా బావా అన్నప్పుడల్లా.
అది కాదు బావా, ఇంకో మీషోలా మంచి మంచి చీరలు వచ్చినాయి, అన్నీ విజిట్
మంచి మంచి సీరలన్నీ యా రాజానున్నాయే యా దేశాను.
చేసుకొని పెట్టుకున్నా. ఒక 2000 ఇచ్చిన అనుకో, ఒక 4 వస్తాయి బావా.
ఇది ఇది అసలు మ్యాటర్.
ప్లీజ్. ఇప్పుడు నేను బావా అని పిలిస్తే ఎంత వినసొంపు, ఎంత ఏమంటారు
అప్పటి నుండి బావా అని పిలవడానికి కారణం ఇది. నాకు తెలుసు,
ఇది
నాకు తెలుసు.
కాదు. ఎట్లా మనం అందరూ పిలుస్తున్నారు
ఏమని పే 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 అనా?
అంటే ఇప్పుడు నేను అట్లా బర్రలేక మొత్తుకుంటున్నాను బావా అని. మంచి ఎంత వినసొంపు, ఎంత నీట్గా పిలుస్తున్నా, మంచిగా సున్నితంగా.
ఇంతసేపు మంచిగా ఇంతసేపు మంచిగా అనిపించింది నువ్వు పిలుస్తుంటే, కానీ ఇప్పుడు మీషో అన్న చూసినావా అప్పటి నుంచి పే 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 అన్నట్టు వినపడుతుంది నాకు.
బళ్ళారి బాబా బీగ బార మైసూరు.
Meesho it's a danger to husbands and wives. Meesho
ఇప్పుడు ఇస్తావా అయ్యా బాబా? రెండు ముచ్చట్లు చెప్పు.
ఇస్తుంది ఏం చేస్తా అయ్యే కదా వస్తానా? ఎంత?
2000 కావాలి,
సరే ఇస్తుంది.
ఇంకొక 500 కూడా కావాలి.
ఇప్పుడే 2000 అన్నావు కానీ మళ్ళీ 500 ఎందుకే?
ఇప్పుడు అన్ని పండుగలు ఉన్నాయి కదా, మనం జ్యువెలరీ తీసుకుందాం అట్లనే.
జ్యువెలరీ బంగారం షాప్ పెట్టుకో.
ఓకే పెట్టిస్తాను.
అలా బొచ్చడు ఉన్నాయి కదా, అవన్నీ ఏం చేస్తావు?
మనకి ఎట్లా
అన్నీ మంచి పెడుతుంది అందరికి, ఇలా చెల్లెళ్ళకు కొన్ని, ఇలా తమ్ముళ్ళకు కొన్ని. సరే ఇలా అక్కలకి ఏమి
ఎందుకు బాబా నన్ను అట్లా చేస్తున్నా ఎప్పుడు? ఇప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటారు నన్ను?
ఏమనుకుంటారు ఇంట్లో అన్నీ
నీ పైసలన్నీ తీసుకొని కరగా నాశనం చేస్తుంది అనుకుంటారు.
కరెక్టే కదా,
చెప్పడానికి అయినా ఏమన్నా ఉండాలి కొంచెమైనా.
కరెక్టే, అది వాస్తవమే. అది
నువ్వైతే ఫోన్ చూస్తాడు ఆప కంటిన్యూస్గా.
మొగుళ్ళ పైసలు సగం సగం అంటే 70, 100లో 70% పిల్లల చీరలకు, దండలకు, మేకప్లకు, చెప్పులకు వీటికే పడతాయి గాయస్.
మా బావ బాలరాజు సూరత్ పోయిన్నడే, గుజరత్ పోయిన్నడే.
వద్దురా సోదరా ఈ పెళ్ళంటే నూరెళ్ళమంటారా
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ళ.
అని అనుకోరు గాయస్. పెళ్ళి చేసుకోరు, చాలా బాగుంటుంది మ్యారేజ్ లైఫ్.
కాదు, మొన్న మనం వీడియో పెట్టి నాకు ఏం కామెంట్స్ వచ్చినాయి?
70%
No marriage, no marriage, no marriage అని అందరు.
గాయస్ మేము జస్ట్ కంటెంట్ కోసమే మాత్రమే చేసినాము, అదైతే రియల్ కాదు. చాలా బాగుంటుంది మ్యారేజ్ లైఫ్. మళ్ళంటే బంగారం దొరకాలి కానీ
ఇప్పుడు వీడియో పెట్టిన వాళ్ళతో శుభం చెప్తున్నావా?
నువ్వు బావాని వీడియో పెట్టినందుకే ఇప్పుడు దండల కోసం అడిగినావు కదా, మరి తుస్సుభావం కాకుండా.
కాదు బావ, నిజంగానే వెళ్దామని ఫిక్స్ అయిపోయినాం, వాళ్ళకి కూడా చెప్పుదామని.
సరే సరే, వాళ్ళు చూస్తారు కదా నెక్స్ట్ వీడియోలో, రాబోయే వీడియోలో ఏమని పిలుస్తావు చూస్తా.
అప్పుడు సంపత్ బావ అని పిలుస్తా.
మళ్ళీ సంపదిందుకే, మళ్ళీ సంపదిందుకే, మళ్ళీ సంపదిందుకే. చెప్పు చెప్పు చెప్పు.
ఇంకా ఒకటి పెద్ద చెప్దాం అనుకుంటున్నా, తిట్టకు బావ సరేనా?
ఏం కావాలి, ఇంకేం కావాలి చెప్పే చెప్పు. ఇన్ని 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 ఇన్ని.
మనం ఎక్కడికైనా టూర్ ప్లాన్ చేద్దాం,
ఏం దొరికి
ఏదైనా.
మొన్న పోతా అయిపోగానే అది మహాకుంభమేళకి ఆడి ఇష్టపెడుతూ నేను మంచిగా. అందరు పాపాలని అన్ని పాపాలని కష్టాలని అన్నిటిని ఆ గంగలో వదిలేసి వస్తున్నారట, నేను నిన్ను వదిలేసి వస్తున్నాడా?
బళ్ళారి బాబా బీగ బాల.
నువ్వు
నా కష్టమే నువ్వు, నా పాపమే, నా పుణ్యం అన్ని నువ్వే కదా, అన్నిటి నా గంగలో వదిలేసి వద్దు నువ్వు.
అట్లా
మండుతుంది అంత కొట్టి కొట్టి బాబా అని పిలిచింది, చిన్న 2000 స్కామ్ చేసింది.
ఇప్పుడు ఇచ్చిన బావ, ఎందుకు అట్లా చేస్తున్నా? ఫోన్ పే నాకు ఏముంది, అయినా ఆల్రెడీ పెట్టుకున్న వస్తుంది కావచ్చు కదా ఆర్డరు.
చేశాను. ఏంటిదే ఆర్డరా?
ఇన్ని రోజులేమో మొగుళ్ళని అడిగినాక కొనేది, ఇప్పుడు కొన్నాక అడుగుతుర్రు. ఈ ఆన్లైన్ షాపింగ్ చేయబట్టి ఇట్లుంది పరిస్థితి.
అంతే కదా, అంతే కదా.
ఆడేముంది, ఇంటి ముందుకు వచ్చి అన్న ఆర్డర్ వచ్చింది అన్నా అంటాడు. ఏమో ఆర్డర్ అంటే
మళ్ళా నెంబర్ మనది పెట్టుకోవద్దు, మనది పెట్టాలి.
తెలివి కళ్ళోళ్ళు ఆడోళ్ళు, అందుకే అంటారు ఆడోళ్ళు మహానుభావులు.
ఒకవేళ ఆర్డర్స్ క్యాన్సిల్ చేసిర్రు అనుకో, ఇంటికి వచ్చినాక వాళ్ళు మనం చేసేది ఊహించుకొని అమ్మ క్యాన్సిల్ చేయొద్దురా అని తీసుకోవాలన్నమాట. అట్లా వేయాలి మళ్ళీ ఇంటికి రాగానే.
ఒక్కోసారి చేసినా నేను ఆర్డర్ ఏదో క్యాన్సల్ 1500 1300 ఏదో ఉండే, ఇప్పుడు పైసలు అంతే అని చెప్పి క్యాన్సిల్ చేసేసిన. ఈమెకు చెప్పలే, అది నా ఫోన్కే వస్తుంది క్యాన్సల్ అని. సాయంత్రం వచ్చింది, ఇంటికి వచ్చినాక ఏమో చూసింది. ఇక రామాయణం చూసుకో దాన్ని మళ్ళీ నేను ఆర్డర్ పెట్టి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాక అప్పుడు మేడం కులైంది. అట్లా ఉంటుంది ఆర్డర్లతోనే. చూసిరా
కొనుక్కునేది ఎప్పుడు కంటిన్యూస్గా కాదు కదా బాబా, ఎప్పుడో ఒకసారి అట్లా.
నువ్వు బావాని లోకే అమ్మా నాకు భయం అవుతుంది, నువ్వు బావ అన్నప్పుడు ఏం ట్రీటింగ్ పెడతావు అని.
పిలవకపోతేనేమో ఒకటి, పిలుస్తేనేమో మంచి, ఎంత మంచిగా పిలుస్తున్నా బావా అని.
నువ్వు బావ అంటే బావా అన్నట్లేదు, రారా నీకు మూడింది రారా అన్నట్టు అనిపిస్తుంది నాకు.
ఎందుకు బావ నన్ను ఇప్పుడు వీడియో పెట్టి నన్ను బ్యాడ్ చేయాలని చూస్తున్నావా బావా?
ఓవర్ పెట్టింది నేను పెట్టినా, మరి ఎందుకు పెట్టినావు?
నేనే పెట్టినా, ఇప్పటి నుంచి అట్లా పిలుస్తున్నా సంపత్ అని చెప్పడానికి.
సరే చూద్దాం, సరే చూద్దాం గాయస్. కావ్య ఇప్పటి నుండి అయితే నన్ను బావా అని మాత్రమే పిలుస్తుందట. చూద్దాం ఏం జరుగుతుందో.
బాబా ఒక్క మాట
ఇంకేముంది, ఇప్పటికీ 2500 తోటి పెట్టినావు. చెప్పు ఇంకేంటి, చెప్పు ఇంకేంటిది?
బా,
అరే చెప్పే
లవ్ you బా.
అమ్మా, నా పని అయిపోయింది,
DJ.
Heart attack వచ్చేసింది.
గింత మంచి ప్రేమతో చెప్తే హార్ట్ అటాక్ వచ్చిందంటే ఎందుకు?
Love you too.
ఎన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో.
సరే
Plan success.
ఏమైంది ఏమంటున్నావు? కామెంట్
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వీడియో కూడా ఏం చేయాలో కామెంట్ చేసి చెప్పండి.
గాయస్ ప్లీజ్ ఒక like, comment, share. Right.
Bye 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 బావా.
బావా నాకు భయం అవుతుంది అమ్మా.
బావలేదు తొక్కలేదు.